హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట వచ్చేసి 13,900. అయితే నిన్న 14,000 నడిచింది కదా ఫ్రెండ్స్ గొడవ జరిగి. అయితే ఈరోజు ఏం జరిగిందంటే పత్తి మార్కెట్ 1,00,000 బస్తాలు వచ్చింది నిన్న మార్కెట్కి. 1,00,000 బస్తా రావడం వల్ల మిర్చి మార్కెట్లో నుంచి పత్తి మార్కెట్లో రాత్రి దిగుమతి జరిగింది. ఈరోజు నేను కృష్ణసాయి కోల్డ్ వచ్చిన 26 బస్తాలు వేసుకొని వచ్చా ఫ్రెండ్స్. 20 బస్తాలు వచ్చుకున్నా. ఇంకా ఉండగా రేటు కూడా చాలా తగ్గిద్దంట తెలిసింది నాకు. 13,500 ఫైనల్ తగ్గిద్దంట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కృష్ణసాయికి మళ్ళీ వచ్చాం, మొన్న వచ్చాం, ఈ మధ్యన మళ్ళీ వచ్చాం ఈరోజు. ఈ బండి బస్తాలు 31. ఆ బండి ఇక్కడ ఈ కృష్ణసాయి కాలేజీలో అన్న రోజుకి ఒక 2000 బస్తా దిగుతుందా? అంటే యావరేజ్ మీద ఒక రోజుకి 2200 అంటే 3000 లోపు నుంచి బస్తా దిగుమతి జరుగుతుందంట ఫ్రెండ్స్. ఈ రేట్ లేక రేట్ పెరిగిద్దా పెరగదంట అన్న రేటు మన చేతిలో ఏం లేదంట. ఎవరు అడిగినా అదే అంటున్నారు ఫ్రెండ్స్. అంటే ఈ వంతును చూసుకుంటే రోజు 3000 బస్తా అంటే యావరేజ్ మీద అంటే ఏసీ నిండిద్ది. ఇక ఈ ఏసీ కెపాసిటీ 1,00,000 బస్తా అంట. దిగుమతి నడుస్తూనే ఉంది. ఎన్ని రోజులు ఉంటుందో ఏమో అర్థం కావట్లేదు. రేటు ఎప్పుడు తగ్గిద్దో ఎప్పుడు పెరిగిద్దో ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఈ ఏసీ అయితే కృష్ణసాయి కోల్డ్ స్టోరేజ్. మన ఇప్పుడు ఇది మనం బండి ఇది రెండోసారి, ఆ రెండోసార్లు మొత్తం 5 బండ్లు పెట్టినాయి ఏసీలు. ఇప్పటికి ఏసీలో 5 బండ్లు పెట్టినాయి. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ నడుస్తూనే ఉంది. ఈ బండికి ఈ బండికి 40 బస్తాలు ఫ్రెండ్స్. అవి 110 బస్తాలు ఆ డీసీఎంకి. ఈ రేటు పెరిగిద్దో పెరగదు ఏం అర్థం కావట్లేదు. ఈ రేటు ఎప్పుడు పెరిగిద్దో.